జీవో నంబర్ 58, 59ల ద్వారా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అక్షరాల లక్ష మంది గూడు లేని నిరుపేదలకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేసిన ఘనత కేసీఆర్ గారిదైతే, తమ ఇండ్లు కూల్చొద్దని కోర్టుల నుంచి ఆదేశాలు తెచ్చుకున్న కోర్టు సెలవులు చూసుకుని బుల్డోజర్లతో పేదల ఇళ్లు కూల్చి వస్తున్న దరిద్రపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అన్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
మరి బస్తీలలో ఉండే పేదలకు కేసీఆర్ గారు ఏం చేసిండో ఒక్కసారి యాద్ చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. 10-12 ఏళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో, ఆ రోజు మాగంటి గోపీనాథ్ గారి నాయకత్వంలో ఏమేమి జరిగినాయి ఒకసారి యాద్ చేసుకోండి. ఒకటి కాదు, రెండు కాదు, లక్ష మంది పేదలకు మనం ఆనాడు మన ప్రభుత్వంలో జీవో నంబర్ 58 కింద, 59 కింద లక్ష మంది పేదలు, గూడు లేని వాళ్ళు అక్కడనో ఇక్కడనో 60 గజాలు, 40 గజాలు, 30 గజాల మరి ఆడ పోయి ఒక గుడిసెనో ఒక చిన్న రేకుల షెడ్ వేసుకుంటే లక్ష మందికి పట్టాలు ఇచ్చిన నాయకుడు కేసీఆర్ గారు హైదరాబాద్లో అనే మాట నేను మీకు యాద్ చేస్తున్నాను. ఇవాళ ప్రభుత్వం ఎట్లుందండి? ఇవాళ పేదవాడు ఎక్కడన్నా గవర్నమెంట్ జాగాలు ఎక్కడన్నా దొరకక దిక్కులేక ఎక్కడో ఆన్నో ఇన్నో కట్టుకుంటే వచ్చి నిర్దాక్షిణ్యంగా హైడ్రా హైడ్రా అని చెప్పి ఏడుస్తుంటే మొత్తుకుంటే కాగితాలు ఉన్నాయి చూడరా కోర్టు ఆర్డర్ ఉందంటే కూడా నిర్దాక్షిణ్యంగా కూల్చి పారేసి మీరేమైనా చేసుకొని ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పి ఒకళ్ళు హిందూ ముస్లిం అని కూడా లేదు, ఇష్టం వచ్చినట్టు కూలగొట్టాడు. గరీబోడైనా ఎవడైనా చూడకుండా కూలగొట్టి పారేస్తా ఉన్నారు. పోనీ ఈ సూత్రం అందరికీ ఉన్నదంటే అందరికీ లేదు. హైడ్రా అనేది పెద్దల పాలిట మాత్రం వాళ్ళనేం ముట్టది, వాళ్ళనేం అనది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన సొంత ఇల్లు కొడంగల్లో కుంటలు కట్టిండు. ఆ కుంట పేరు రెడ్డి కుంట. దాన్ని అడిగినోడు లేడు, ఏ హైడ్రా పోదు, ఏ ఏ ఏ అధికారి పోడు. వాళ్ళన్న తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డి వాళ్ళన్న తిరుపతి రెడ్డి దుర్గం చెరువు ఎఫ్టీఎల్ లోపల కట్టిండు ఇల్లు. దాన్ని అడిగేటోడు లేడు, హైడ్రా పోదు ఆడికి, అలా కనబడదు అది. అట్లాగే రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన జోర్దార్ బంగ్లా కట్టిండు చెరువు బఫర్లా, దానికాడికి పోదు. ఇంకొక పెద్ద మనిషి ఉన్నాడు కేవీపీ రామచంద్రరావు, ఆయన చెరువు పక్కనే కట్టిండు, దానికాడికి పోరు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక 50-100 మంది పేర్లు ఉన్నాయి కాంగ్రెస్ వాళ్ళు. ఎవ్వల ఇంటికాడికి మాత్రం హైడ్రా పోదు, కూలగొట్టే దమ్ము లేదు. కాంగ్రెస్ వాళ్ళు ముట్టది, అధికార పార్టీ వాళ్ళు అంటే అధికార పార్టీకి చట్టం అనేది చుట్టం. గరీబ్ వాళ్ళకి మాత్రం హైడ్రా అనేది ఒక భూతంలాగా మీదపడి ఇవాళ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా సాటర్డే సండే వచ్చిందంటే చాలు కోర్టు బంద్ ఉంటే కోర్టు ఇప్పటికి 100 సార్లు చెప్పింది, ఇట్లాంటివి చేయకురి, మీరు నోటీస్ ఇయ్యండ్రి, మీరు కరెక్ట్గా పద్ధతి ఫాలో కాండ్రి అంటే అవేం చూస్తలేరు, ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటూ పోతున్నారు.